నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు వచ్చిన తర్వాత సంవత్సరాల నుంచి కష్టపడి పనిచేసి చాలామంది ప్రవాసులైతే డబ్బును పొదుపు చేసుకుంటూ ఉంటారు. కానీ ఆ యొక్క డబ్బును కువైట్లో కొంతమంది స్కామర్స్ ఎవరైతే ఉన్నారో క్షణాల్లో వాళ్ళ యొక్క బ్యాంకు ఖాతాల నుంచి ఖాళీ చేస్తూ ఉన్నారు. ఇలాగానే ఒక ప్రవాసుడు 1000 దినార్లైతే కోల్పోవడం జరిగింది. చాలా సంవత్సరాల నుంచి ఆ యొక్క డబ్బును పొదుపు చేశానని చెప్పి ఆ యొక్క ప్రవాసుడు స్థానిక మీడియాకు తెలిపాడు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం బంగ్లాదేశ్కు చెందిన అబ్దుల్ మాలిక్ ఉజీర్ అనే వ్యక్తి ఇటీవల గుర్తు తెలియని వ్యక్తులు జరిపిన ఆర్థిక మోసం పథకంలో పడి 20 నిమిషాల వ్యవధిలో మొత్తం 1015 దినార్లను కోల్పోయాడు. ఉజీరు స్థానిక మీడియాతో ఈ యొక్క సంఘటన గురించి వివరించాడు. ఇది తన యొక్క బ్యాంకు ఖాతాను అప్డేట్ చేయడానికి సమాచారం కావాలని చెప్పి ఫోన్ కాల్ వచ్చిందని చెప్పి బ్యాంకు అధికారులు మాట్లాడుతూ ఉన్నాము, నీ యొక్క బ్యాంకు డీటెయిల్స్ అప్డేట్ చేయాలని చెప్పి నాతో సంభాషణ ప్రారంభించారని చెప్పి, అలాగే నువ్వు కానీ మీ యొక్క డీటెయిల్స్ అప్డేట్ చేయకపోతే నీ యొక్క బ్యాంక్ అకౌంట్ను బ్లాక్ చేస్తామని చెప్పి బెదిరించారని చెప్పి, దీంతో కొద్దిసేపటి తర్వాత వన్ టైం పాస్వర్డ్ OTP వస్తాయని చెప్పి SMS సందేశాలు వచ్చినప్పుడు మాకు బహిర్గతం చేయాలని చెప్పి మరొక కాల్ వచ్చిందని చెప్పేసి, అలాగే వాళ్ళు చెప్పినట్లే ఓటీపీలు వచ్చినప్పుడల్లా చెప్పానని చెప్పి మొదటి ఓటీపీ వచ్చినప్పుడు 443 దినార్లు, రెండవ ఓటీపీ వచ్చినప్పుడు 443 దినార్లు, ఆ తర్వాత 111 దినార్లు, ఆ తర్వాత 5 దినార్లు, 8 దినార్లు, 9 దినార్లు కట్ అయిపోయిందని చెప్పేసి ఆ యొక్క బంగ్లాదేశ్ వ్యక్తి తన యొక్క తప్పునైతే అంగీకరించడం జరిగింది. నేను 24 ఏళ్లుగా కువైట్లో పనిచేసిన తర్వాత ఇంటికి వెళ్దామని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాను. చాలా సంవత్సరాలుగా పనిచేసి ఆ యొక్క డబ్బును పొదుపు చేశానని చెప్పి తన యొక్క బాధను వ్యక్తం చేశాడు. తన యొక్క డబ్బును రికవరీ చేసేందుకు సహకరించాల్సిందిగా సంబంధిత అధికారులకు, బ్యాంకు అధికారులకు విజ్ఞప్తి చేశాడు. అరబిక్లో ప్రారంభ హెచ్చరిక సందేశాలు నేను అర్థం చేసుకోలేకపోయానని చెప్పి అన్ని దేశాల ప్రజలను రక్షించడానికి బ్యాంకు తమ యొక్క హెచ్చరికలను కానీ సందేశాలను కానీ బహుళ భాషల్లోకి అనువదించాల్సిన అవసరాన్ని ఉజీర్ గారైతే హైలైట్ చేయడం జరిగింది. ఫోన్ కాల్ కు స్పందించి ఓటీపీని రిసీవ్ చేసుకున్నట్లు అంగీకరించి తన యొక్క తప్పునైతే ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి మోసగాళ్ల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.